కోరుకుంటూ ఈ కార్యక్రమం ఆర్గనైజింగ్ కమిటీ కంటిన్యూషన్ గా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించిన ఆర్గనైజింగ్ కమిటీకి, స్థానిక ఎమ్మెల్యే గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పన్నెండవ జత బరిలోకి వచ్చిన పన్నెండవ జత యజమాని సత్కరించవలసిందిగా స్థానిక శాసనసభ్యులు అరవింద బాబు గారిని, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు జానీ సైదా గారిని, క్రోసూరు మండల అధ్యక్షులు మొగల్ చాంద్ గారిని, గోవింద్ గుంటూరు గోవింద సైదా గారిని, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా గ్రౌండ్లోకి వెళ్ళి పన్నెండవ జత యజమానిని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
హలో, చెప్పనా? ఆ? ఆ, ఆ, రాస్తున్నారు.
సోమయ్య గారు గాంధీవారిపల్లి అధికార ప్రతినిధి వారిని కూడాను గ్రౌండ్లోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
రాపిలేదు అన్న పేరు.
మా నాయకులందరూ కూడా నలభై నవీన్ గారు,
ఆ, సరే సర్లే.
సింధు చౌదరి గారు అందరూ గ్రౌండ్లోకి వెళ్ళి
జతలు ప్రైజ్ ఇచ్చినాక ఎత్తుతారులే సీట్, అప్పుడు చెప్తాలే.
ఎమ్మెల్యే గారితో పాటు గ్రౌండ్లోకి వెళ్ళాలని తెలియజేస్తా ఉన్నాం.
ఆ.
కిషోర్ గారు అందరూ మన పార్టీ నాయకులందరూ కూడాను గ్రౌండ్లోకి వెళ్ళి పన్నెండవ జత యజమానులు సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. కళాశాల గారు మీరు కూడా వెళ్ళాలండి. తెలుగుదేశం నాయకులు అందరూ వెళ్ళారు, వెళ్ళాలి త్వరగా. పక్కన ఆంజనేయులు గారు, లింగా అనంతరామయ్య గారు, పేర్లు చెప్పడం కాదండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వెళ్ళారంటే అందరూ వెళ్ళాలా? వదిన ఆంజనేయులు గారు, సాంబశివరావు గారు, కంచేటి సుబ్బారావు గారు, అంజయ్య గారు, వెంకటస్వామి గారు, అందరూ బాలకృష్ణ గారు, మండల పార్టీ మండల ఎంపీపీ గారు, పూర్వ గారు, వేరే గారు, బుర్ర గారు అంటే కూర్చున్నారండి. ఆరు పళ్ళ విభాగం వంద జతలు చాలా ఉత్కంఠభరితంగా పోటీలు జరిగినాయి. ఒకదానితో ఒకటి పోటా పోటీగా ఈ లత పోటీలో పాల్గొనడం జరిగింది. నువ్వా నేనా అన్నట్టుగా పోటీలు జరిగినాయి. నరసరావుపేట తెలుగుదేశం పార్టీ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో జాతీయ స్థాయి పెద్ద బండలాగుడు పోటీలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జానీ సైదా గారు రావడం జరిగింది.
ఇప్పుడు పన్నెండవ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరిస్తా ఉన్నారు. తర్వాత వడ్లను తోలి ఈ పోటీని ప్రారంభిస్తారు.
ఇంకా నువ్వు కేటగిరీ డ్రా తీయలేదన్నా. కాకర్లో ఉంది చివరి ఇప్పుడు తీస్తారు. ఈ జత అయిపోయిన తర్వాత బహుమతులు ఇచ్చి ఆరుపళ్ళ విభాగానికి డ్రా తీస్తారు. వచ్చింది.
బాబా మ్యూజిక్ ఆపయ్య. DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిషాంత్ రెడ్డి గారు, అక్కల్ రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి స్థానంలో అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, జిల్లా వారి జత మొదటి స్థానంలో ఉన్నాయన్న.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరువ రమేష్ గారు హాయ్ బ్రో.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రవీందర్ గారు రేపు ఉదయం నుంచి ఉదయమేనండి న్యూ కేటగిరీ విభాగం. ఈ జత అయిపోయిన తర్వాత అరపల్లి విభాగానికి బహుమతులు ఇచ్చి డ్రా తీస్తారు న్యూ కేటగిరీ విభాగానికి. ఇప్పుడు
DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిషాంత్ రెడ్డి గారు, అక్కల్ రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల్ రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
న్యూ కేటగిరీకి ఆరుపల్లి విభాగం జతలు ఈ జత అయిపోయిన తర్వాత బహుమతి ప్రదర్శన ఉంటుందన్న ఆరుపల్లి విభాగంకి. తర్వాత డ్రా తీస్తారు న్యూ కేటగిరీ విభాగానికి. ఇప్పుడు
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంచాల రమాదేవి గారు, దర్బారు కొత్తపాలెం వారు సుబ్బారెడ్డి గారిని కానీ శ్రీని గారిని కానీ కలవాలి. మీరు వచ్చి వారిద్దరిలో ఎవరో ఒకరిని కలవాలి త్వరగా వచ్చి.
సుబ్బారెడ్డి కేటగిరీ ఎన్న రాసినారా? కేటగిరీ పద్దెనిమిదా?
DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిషాంత్ రెడ్డి గారు, అక్కల్ రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిషాంత్ రెడ్డి గారు, అక్కల్ రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎనిమిదవ స్థానంలో ఐదు నిమిషంలో ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషంలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో మూడు నిమిషములో ఉన్నది. శ్రీను శ్రీను కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములో ఉన్నది. రెండు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళా తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే. వెంటనే విజేతలను ప్రకటిస్తామండి. తొమ్మిది మంది విజేతలు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. త్వరగా ఐదు సెకండ్లో ఇచ్చేయడం జరుగుతుంది. ముప్పై సెకండ్లు ఉన్నది.
శివ గారు ఈ బండ పాయింట్ పెట్టేసి నాలుగో నెంబర్ బండ పాయింట్ లో పెట్టాలి. సమయము పూర్తయినది. టేపు తీసుకో.
కంప్లీట్.
DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిషాంత్ రెడ్డి గారు, అక్కల్ రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల తొంభై రెండు అడుగులు. రెండు వేల నాలుగు వందల తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మన ఈ ప్రదర్శనలో ఈ రోజు నిర్వహించినటువంటి ఆరు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.